Hi friends, welcome to Aishwarya collections. More more beautiful కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకి వచ్చేసింది మీ ఐశ్వర్య కలెక్షన్స్లో. ఈరోజు వీడియో ఏంటంటే చూసేయండి. మనకి ఒక పార్ట్ అయితే తయారైపోయింది. ఇప్పుడు సెకండ్ పార్ట్ తయారు చేసుకుందాం. ఆర్మ్ హోల్ కూడా కట్ చేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు సెకండ్ది ఇది వచ్చేసరికి ఉక్సు పట్టి కాజా పట్టీకి ఇలాగా మనం దీన్ని ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇది వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. సో అందుకోసం మనం ఇలాగా పేపర్ మార్కింగ్ ద్వారా కట్ చేసుకోవాలి. మనకి ఈ ఇప్పుడు నెక్ అనేది ఇలా వస్తుంది. ఇది రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్, ఇది రైట్ సైడ్ ఇలా వచ్చే విధంగా పేపర్ ద్వారా మనం ఇలా చేసుకున్నాం అనమాట. ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఆల్రెడీ దీనికి లైనింగ్ అయితే కట్ చేశాను. ఏదో ఒక దానికి మాత్రం లైనింగ్ కట్ చేసుకున్నా ఇబ్బంది లేదు, అలవాటు అయిన తర్వాత ప్రాబ్లం ఉండదు. ఇక్కడ క్లాత్ అంతా ఒకసారి అడ్జస్ట్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఇది ఇలా కొంచెం వంపుగా ఉంది కదా, సాగకుండా కుట్టాలన్నమాట. క్లాత్ అనేది చాలా లూజ్గా పట్టుకోవాలి. టైట్గా సాగదీసి కాటన్ క్లాత్ పట్టుకున్నట్టు పట్టుకోకూడదు. ఎంత జాగ్రత్తగా కుట్టినా కానీ సాటిన్ కాబట్టి కరువుస్ తిరుగుతుంది. సో అందుకని చాలా కేర్ఫుల్గా కుట్టాలి ఇలాంటివి. ఇప్పుడు తిప్పేద్దాం, చిన్న చిన్న కట్స్ ఇద్దాము. తిప్పేసి మూత సరిగ్గా లేదు. ఇప్పుడు పైన అనగ స్టిచ్ వేయాలి. ఒక కట్ చెమ్మటికి మనం అనగ స్టిచ్ వేసేసి గోల్డ్ లేస్ జాయిన్ చేసేద్దాం. ఇలాగా పట్టుకొని జాగ్రత్తగా ఇలా ఇలా టచ్ చేసుకుంటూ షేప్ని బయటకు తీసుకురావాలి. ఇలాగా ఇప్పుడు లేస్ వేస్తే ఈ కర్వ్స్ అనేది అడ్జస్ట్మెంట్ అయిపోతాయి. ఇప్పుడు లైనింగ్ని ఒరిజినల్కి జాయిన్ చేసేద్దాం.
ఇప్పుడు మార్జిన్స్, ఎక్స్ట్రా మార్జిన్స్ అనేది ట్రిమ్ చేసేద్దాం. ఇది ఇలా ఉంది కదా, గోల్డ్ది దీని కిందకి ఇలా ఓవర్లాక్ చేసుకొని నెక్ కరెక్ట్గా వస్తుందా లేదా ఒకసారి సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని అప్పుడు లేస్ వేయాలి. ఫస్ట్ గోల్డ్కి లేస్ వేసేసుకోవాలి. ఇక్కడ ఇది దీని కిందకి వెళ్ళాలి కదా. ఇప్పుడు థ్రెడ్ మారుస్తున్నాను. ఉక్సు పట్టి కాజా పట్టి కూడా వేసేస్తే దానికి కూడా లేస్ వేయాలి, వేసేద్దాం. ఇక్కడ ఉక్స్ పట్టీకి కాజా పట్టీకి బ్యాక్ పార్టీకి నేను ఆల్రెడీ నెక్ అనేది కట్ చేశాను కదా, ఇలాగా ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా. బయటికి చిన్న చిన్న కట్స్ ఇచ్చి నెక్ తిప్పేసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి జాయిన్ చేసుకోవాలి. ఇది ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు మార్జిన్, ఇప్పుడు ఇది కాజా పట్టి మనకి స్టిచ్ ఇలా వేసేసుకుంటే రెడీమేడ్ ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది మనకి. ఇలా వేసేస్తున్నాను.
దీన్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటే ఇంకొక టైప్ ఆఫ్ హుక్స్ కాజాలు పెట్టుకోవడం అనేది మరొక వీడియోలో చూపిస్తాను. ఇక్కడ క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి మనకి టైం తక్కువలో అయిపోవాలి అంటే ఇలాగా ఫినిషింగ్ చేసుకోవచ్చు. అయినా కంపల్సరీగా రఫ్ తీయాలి ఇలాంటప్పుడు. మనకి ఇలాగా పీస్ అనేది ఎక్స్ట్రా జాయిన్ చేయకుండానే మనకి ఇక్కడ అయిపోయింది. ఇక్కడ ఈ ఈ స్టిచ్ అనేది కదలకుండా ముందు వేసుకున్నాం కదా, దీన్ని రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది మొత్తం ఇలా జాయిన్ చేసుకున్నాక ఈ ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, దీన్ని థ్రెడ్స్ నీట్గా ట్రిమ్ చేసుకొని ఇలా మడతేసేసుకొని ఇలా వేసేసుకుంటే మనకి హుక్స్ పట్టి అనేది రెడీ అయిపోతుంది.